నేర్పితివమ్మ ఆది గురువై బంగారు కలానా. అమ్మా నీ ఒడిలో పండిన వేళ రామకథలు ఊహూయంసును కొట్టగా బడివై నేర్పితివమ్మ ఆది గురువై బంగారు కలానా. ఆ గడియల్ నేడు మరల్పలేను, ఆ గడియల్ నేడు మరల్పలేను, రసనగ్రం బందు నర్తింప, నా రసనగ్రం బందు నర్తింప, నీ అడుగుందా మరలంటి వేడెదనే, నా రసనగ్రం బందు నర్తింప, నీ అడుగుందా మరలంటి వేడెదనే అమ్మా అమ్మా నన్ను దీవింపుమా, నీ అడుగుందా మరలంటి వేడెదనే అమ్మా నన్ను దీవింపుమా. రామాయణం మీద భారతీయుడైన వాడు ఎవడు ఏం మాట్లాడినా అదంతా అతని తల్లి నుంచి నేర్చుకున్నది. మన అదృష్టం, మన దేశంలో తల్లులు ఇంకా దారుణంగా చెడిపోలేదు. ఈ మధ్యనే చెడిపోతున్నారు. కానీ నా వయస్సు 46, నా తరం వరకు తల్లులు బాగానే ఉన్నారు. నా వయస్సు 46 అని చెప్పడం అవసరం లేకపోతే 56 అనుకుంటున్నారు, అందుకని చెప్పేస్తున్నాను. గ్లామర్ తగ్గిపోతుంది కదా అందుకని. కొంచెం ఇప్పుడు పిల్లలకి ఇబ్బందులు వస్తున్నాయి ఇండియాలో కూడా. ఎవరు కూర్చోబెట్టి కథలు చెప్పే తల్లి కానీ తండ్రి కానీ లేరు. టీవీలకు వాళ్ళని వదిలేశారు, వీళ్ళు బలయ్యారు, టీవీలకు వాళ్ళనే వదిలేశారు. అవేం చెప్తే అవే వాళ్ళు వింటున్నారు. అందులోనేమో మోడర్న్ రామాయణం, మోడర్న్ భారతం అని రాముణ్ణి, సీతని, కృష్ణుణ్ణి అందరినీ వెక్కిరించే వేషాలని వేస్తున్నారు. ఆ స్థితి నుంచి మనల్ని కాపాడవలసింది మళ్ళీ తల్లులే. అందుకని ఈ సమావేశానికి స్త్రీలు ఎక్కువ హాజరైనందుకు నాకు ఆనందంగా ఉంది. ఈ బాధ్యత స్త్రీలదైనా పురుషులకి లేదా ఈ సమస్య కాదండి.
స్త్రీ వాక్కులోను చూపులోను ముఖ్యంగా శరీరంలోను భగవంతుడు ఒక మృదుత్వాన్ని పెట్టాడు, ఒక మార్దం, ఒక సాఫ్ట్నెస్ని పెట్టాడు. మీరంతా సాఫ్ట్వేరే కానీ స్త్రీలు పుట్టుకతోనే సాఫ్ట్వేర్, మగాడు పుట్టుకతోనే హార్డ్వేర్. అందులో డౌట్ ఏం లేదు, అదే మారే వ్యవహారం కాదు. ఆ శరీరం మృదువు, మనస్సు మృదువు, ఆలోచన మృదువు, చూపు మృదువు కావడం వల్ల పిల్లలకు చెప్పేటువంటి మాటలన్నీ, కథలన్నీ స్త్రీలు చెబితే అవి బాగా వంటపడతాయి వాళ్ళకి. మా అమ్మ బాగా చిన్నతనం నుంచి రామాయణం, భారతం, భాగవతం అనేక రకాల కథలన్నీ మాకు చెప్పేది. పైగా చెప్పడం ఎలాగంటే ఇలాగే సాయంత్రం సమయంలో మా ఇంట్లో మేము 7 సంతానం, 5 మగపిల్లలు, 2 ఆడపిల్లలు. నేను లాస్ట్ బట్ not least. ఇక మన తర్వాత ఎవరు లేరు, అందుకని మన మీద ప్రేమ ఎక్కువ ఆవిడకి. కడసారం వాడు కడసారం వాడు ఉంటుంది, ఇంకా ఎంతమందిని కనాలనుకుందో తెలియదు కానీ. అందుకని మా నాన్నగారి చేత దెబ్బలు తిన్నవాడిని మా 7 సంతానంలో నేను ఒక్కనే. అందుకు ఆవిడే కారణం. ఎప్పటికప్పుడు చక్రం అడ్డేసేది, వాడిని కొట్టడానికి వీల్లేదు అనేది. ఏమిటంటే వాడి తర్వాత ఇంకెవరు పిల్లలు లేరట. అదో అదృష్టం, అదో క్వాలిఫికేషన్ అనమాట. ఆ రకంగా బతికే మొత్తం మేము దెబ్బలు లేకుండా. జీవితంలో కూడా దెబ్బలు ఎదురైనా ఆవిడే కాపాడింది నిజంగానే నన్ను. నేనున్నాను నీకెందుకు అబ్బాయి. అందుకని నేను ఏ సభలో ఏం మాట్లాడినా ఆవిడ తలుచుకోకుండా మాట్లాడలేను. ఎవరికైనా ఎవరి తల్లి అయినా ఇలాగే చేస్తుంటుంది, అందులో అనుమానం వల్లే. మనం తలుచుకోవడం లేదంతే. అది పెద్ద విషయంగా మనం భావించట్లా. భావిస్తే జీవితంలో అంతకంటే విజయ రహస్యం ఏముండదు. సాయంత్రం పూట భోజనాలు పెడుతూ 7గురికి ఇంకా మా అక్కగారి పిల్లలు ఉండేవారు. మా అమ్మ మా అక్క కలిపి పురుళ్ళు పోసుకున్నారు. పూర్వం ఆ సంప్రదాయం ఉంది. మా అక్క పెద్ద కూతురు నాకంటే ఏడాది పెద్దది, రెండో కూతురు నేను సమానం, మూడో కూతురు నాకు ఇద్దాం అనుకున్నారు, ఇవ్వకపోవడం వల్ల అది సుఖపడింది, నేను సుఖపడ్డాను. అందుకని వాళ్ళు కూడా ఇంటికి అస్తమానం వస్తూ ఉండేవారు. ఇంతమందికి కలిపి పెద్ద పళ్ళెంలో గోంగూర పచ్చడి కలిపేసి ఇంతంత ముద్దలు చేసి పెట్టేది అందరికీ. ఇంతంత ముద్ద ఎందుకంటే ఈ 12 మందికి పెట్టాలి, ఈలోపు మళ్ళీ వీడు అడగకుండా ఇంత ముద్ద ఇంత ముద్దలు చేసి పెడుతూ మధ్యలో ఒక కథ అందుకునేది. ఈ కథలో పడి రమజు రమజుగా శుభ్రంగా తినేసేవాళ్ళని పెట్టింది. ఏదో ఏదో ఓ పచ్చడి అన్నం ఓ మజ్జిగ వచ్చి పెట్టేసి కడుపులో వేడెక్కుతుంది రాబోయే మజ్జిగ తాగాలని మజ్జిగ అన్నం పెట్టేసి పంపించారు. అదిగో ఆ కథల వల్ల ఈవేళ మీకు భారతమేనా నిన్న ఈవేళ రామాయణమేనా నేను చెప్పగలుగుతున్నాను. అందుకని నా రసనాగ్రం అంటే నాలుక చివర నర్తించవలసిందిగా అమ్మకి దండం పెట్టుకుని మొదలు పెడుతున్నాను. రామాయణ భారత భాగవతాల గురించి ఒక 3 వాక్యాలు నేను చెప్పాను.
భారతం మన నిజ జీవితం, రామాయణం ఆదర్శ జీవితం, భాగవతం దివ్య జీవితం అని. జీవితం అన్న జీవనం అన్న ఒకటే. ఈవేళ మరొక మాట చెప్తున్నాను ఈ మూడింటి గురించి. మనం భారతం నిజ జీవనం, రామాయణం ఆదర్శ జీవనం, భాగవతం దివ్య జీవనం అనుకున్నది అందులో కథా వస్తువును బట్టి, పాత్రలను బట్టి. ఈవేళ రచనా విధానాన్ని బట్టి ఈ మూడింటిని మూడు రకాలుగా విభజించవచ్చు. అంటే కవులు రాసిన విధానాన్ని బట్టి. రామాయణం వాల్మీకి రచించాడు, మీకు తెలుసు. కానీ భారత భాగవతాలు రెండూ కూడా వ్యాస మహర్షి రచించాడు. ఈ వ్యాసుడు పరాశరుని యొక్క కుమారుడు, పరాశరుడు శక్తి మహర్షి యొక్క కుమారుడు, శక్తి వశిష్ఠ మహర్షి యొక్క కుమారుడు. వ్యాసం వశిష్ఠ నప్తారం అంటారు. అందుకని వశిష్ఠునికి ముని మనవడు వ్యాసుడు, అది వాళ్ళ బంధుత్వం. వశిష్ఠుడు రామాయణ కాలం వాడు, వ్యాసుడు భారత కాలం వాడు. దాన్ని బట్టి కూడా తెలుస్తోంది ఇవి చరిత్రలు సరదాగా కల్పించేసిన కథలు కావాలి. వశిష్ఠుడు రామాయణ కాలంలో ఉంటాడు, మీకు భారత కాలంలో వశిష్ఠుని పాత్ర కనపడదు. రామాయణ కాలంలో వ్యాసుని పాత్ర కనపడదు. ఆయన ముని మనవడు, ఎలా కనపడతాడు? ఆ పరంపర అది. వశిష్ఠుని కంటే ముందు వాడు వాల్మీకి, అంటే ఇంచుమించు సమకాలికమే అనుకోండి, కొన్ని సంవత్సరాలు తేడా. ఆయన రచించిన కావ్యం రామాయణం, వ్యాసుడు రచించింది భారతం. తర్వాత ఇంచుమించుగా వ్యాసుడు చివరి దశలో రాసింది భాగవతం. బహుశా భాగవతం తర్వాత ఇంకేమీ రాయలేదు అంటారు ఆయన, అదే చివరి గ్రంథంగా రాశారు అంటారు. ఈ మూడింటికి రచనాపరంగా వాళ్ళు రచించిన విధానంగా ఒక మాట ఏమిటంటే, రామాయణం రసధ్వన్యాత్మకం, భారతం ప్రతిధ్వన్యాత్మకం, భాగవతం ప్రతీకాత్మకం. ఆ స్టైల్ ఆఫ్ పోయిటరీ, ఆ రచనా శైలి ఎటువంటిదంటే రామాయణంలో రసధ్వని ఉంటుంది ప్రధానంగా. రసధ్వని అంటే కథ నడుస్తూ ఉంటుంది, శ్లోకాలు పరిగెడుతూ ఉంటాయి. నీకు కథ కావాలంటే కథే దొరుకుతుంది. కానీ కథలో ఉండే ఘట్టాలన్నీ కాస్త ఒక సూత్రంలో బంధించి అందులో పాల్గొన్న పాత్రలు, ముఖ్యంగా రాముడు, సీత, హనుమంతుడు, వశిష్ఠుడు లాంటి పాత్రలు మాట్లాడిన మాటలు గమనిస్తే ఈ కథల వెనకాల ఉండే ఏకసూత్రత ఏమిటో అర్థమవుతుంది, అది ధ్వనిస్తుంది. అందుకే రామాయణాన్ని ప్రధానంగా కవులు ధ్వని కావ్యం అన్నారు. ధ్వని కావ్యం అంటే అది పెద్దగా ధ్వని చేస్తూ చదవడం కాదు, డిస్టర్బెన్స్ అయ్యేలాగా. అది ధ్వని చేయకూడదు, మనం ధ్వని చేయకూడదు, దాంట్లో ఉండే ధ్వనిని గ్రహించాలి. ధ్వని అంటే మనకు మామూలు ఉదాహరణతో చెప్పాలంటే, మన ఇంటికి మన ఆఫీసుకు ఒక ఇన్స్పెక్టర్ వచ్చాడు పరీక్ష చేయడానికి. ఓ రోజు ఉన్నాడు ఆయన. ఆ రోజుతో వెళ్ళిపోతాడని మనం అనుకున్నాం.
ఆయన ఆ రోజు సాయంత్రం నేను రేపు కూడా ఉండదలుచుకున్నానయ్యా అన్నాడు. అప్పుడు మనం చాలా అందంగా మాట్లాడతాం, ఉంటారు సార్ అంటే మన గుండెలో రాయబడింది, పైకి మాత్రం హ్యా అని నవ్వుతున్నాం. ఇదే ధ్వని. నీ గుండెల్లో రాయబడినట్టు కూడా ధ్వనించింది నీ నవ్వులో, నీకు తెలియలేదు కానీ నువ్వు దాచుకోలేవు దాన్ని. ఉంటారు సార్, ఉండండి, తప్పకుండా ఉండండి అంటే నిజంగా మనం హృదయపూర్వకంగా ఉండమంటే ఆ